Hello friends, welcome to our channel. Friends, మా వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ నర్మద ఇద్దరు కూడా రామరాజు వేదవతికి తెలియకుండా డాన్స్ క్లాస్ని పారం ప్రారంభిస్తారు. ఇక శ్రీవల్లి చాలా కోపంగా భాగ్యం ఇంటికి వెళ్ళి తనతో మాట్లాడి తిరిగి వస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ప్రేమ నర్మద ఇద్దరు కనిపించేసరికి ఇక శ్రీవల్లి మాత్రం ఇదేంటి ప్రేమ నర్మద ఇటువైపు వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్ళొస్తున్నారు అని చెప్పి ఇక శ్రీవల్లి వాళ్ళని ఫాలో అవుతూ ఉంటుంది. నర్మదా ప్రేమ ఇద్దరు కూడా ఆ ఇంట్లోకి వెళ్ళి ప్రేమ పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటుంది. అది చూసిన శ్రీవల్లి ఒక్కసారే షాక్ అవుతుంది. ఇదేంటి ప్రేమ పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తుంది, ఈ విషయం ఇంట్లో ఎవరికీ చెప్పలేదు, ఇప్పుడు ఈ విషయం మావయ్యతో చెప్తే ఇక వీళ్ళని మావయ్యే చూసుకుంటాడు అని చెప్పి వెంటనే శ్రీవల్లి తన దగ్గర ఉన్న ఫోన్ తీసి ప్రేమ డ్యాన్స్ నేర్పించే వీడియో మొత్తం ఫోన్లో తీస్తుంది. ఇక దాంతో శ్రీవల్లి, ప్రేమ, నర్మద మీరిద్దరూ కూడా నా హనీమూన్ని చెడగొట్టాలని చూశారు కదా, ఇప్పుడు చూడండి ఈ వీడియో చూయించి మావయ్య చేతే మీకు ఎలా తిట్లు తినిపిస్తానో అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ వెళ్తుంది. ఇక శ్రీవల్లి మాత్రం రామరాజు కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో రామరాజు ఇంటికి వస్తాడు. ఇక శ్రీవల్లి మాత్రం చాలా కోపంగా, మావయ్య అంతా అయిపోయింది, ఈ ఇంట్లో నీ మాటన్నా నీవన్నా గౌరవం లేదు మావయ్య, ఈ ఇంట్లో వాళ్ళు నీకు చెప్పకుండా ఏదేదో చేస్తున్నారు, అత్తయ్య కూడా ఈ విషయం మీ దగ్గర దాచిపెడుతుంది మావయ్య, అసలు మీరంటే ఇంట్లో ఎవరిని పట్టించుకోవట్లేరు మావయ్య అని శ్రీవల్లి ఉన్నవి లేనివి మొత్తం రామరాజుతో చెప్తుంది. అది విన్న రామరాజు చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే, అమ్మ శ్రీవల్లి ఏం జరిగిందమ్మా, ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, ఇంకా ఎవరి గురించి మావయ్య, ఆ నర్మదా ప్రేమ గురించే అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, అమ్మ వాళ్ళిప్పుడు ఏం చేశారని వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు అని రామరాజు అనగానే ఇక శ్రీవల్లి, ఇంకా ఏం చెయ్యాలి మావయ్య, ఆ నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా మీకు తెలియకుండా డ్యాన్స్ క్లాస్ ప్రారంభించారు, నా ప్రేమ పిల్లలకి డ్యాన్స్ చెప్తుంది, అది నేను కల్లారా చూశాను అని శ్రీవల్లి అంటుంది. ఆ మాటలు విన్న వేదవతి, ఏయ్ అమ్మాయి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ప్రేమ డ్యాన్స్ క్లాస్ చెప్పడమేంటి, నీకేమైనా పిచ్చా అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, అవునత్తయ్యా, ఏ మీ ఇద్దరి కోడళ్ళు నీతో ఎప్పుడు సరదాగా సంతోషంగా ఉంటారు కదా, ఈ విషయం మీకు చెప్పకుండా ఎలా ఉంటారు, మీరు కూడా మామయ్యకు తెలిసినా కూడా అబద్ధం చెప్తున్నారా అని శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి, చూడమ్మాయి నేను ఆయనతో అబద్ధం చెప్పవలసిన అవసరం నాకు లేదు, కానీ ప్రేమ డ్యాన్స్ క్లాస్ చెప్పడమేంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, అవునమ్మా మీ అత్తయ్యకి తెలియకుండా వాళ్ళేం చెయ్యరు కదా, నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, అవును మావయ్య, ఆ ప్రేమ నర్మద ఇంట్లో ఎవరికీ తెలియకుండా డ్యాన్స్ క్లాస్ ప్రారంభించారు. నర్మదా సహాయంతో ప్రేమ పది మంది పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తుంది. ధీరజ్కి తోడుగా ఉండాలి, సహాయం చెయ్యాలి అనుకుంటుంది మావయ్య, కానీ ఇంట్లో మీకు ఈ విషయం చెప్పలేదు అని శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి, చూడమ్మా శ్రీవల్లి, నువ్వు అలా వాళ్ళ గురించి అపార్థం చేసుకోవద్దు అని వేదవతి అనేసరికి ఇక శ్రీవల్లి, అది కాదు మావయ్య, ఒక్కసారి ఈ వీడియో చూడండి, నేను చెప్పింది అబద్ధమో నిజమో మీకే తెలిసిపోతుంది శ్రీవల్లి తన దగ్గర ఉన్న వీడియోని రామరాజుకి ఇస్తుంది.
అని.
అది చూసిన రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటి బుజ్జమ్మ ఇది, ప్రేమ నర్మద ఇద్దరూ కలిసి ఈ డ్యాన్స్ క్లాస్ ప్రారంభించడమేంటి, అది నీకు చెప్పకుండా అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి ఆ వీడియో చూసి, అవునండి ప్రేమ నర్మద నాకు కూడా ఈ విషయం చెప్పలేదు అని వీళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలోనే ప్రేమ నర్మద ఇంటికి వస్తారు. వాళ్ళని చూసిన వేదవతి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. రామరాజు మాత్రం చాలా కోపంగా ఉంటాడు. ఇంతలోనే నర్మద అక్కడికి వచ్చి, ఏంటి మావయ్య ఏం జరిగింది, అందరు ఇలా మాట్లాడుకుంటున్నారేంటి అనగానే అప్పుడు రామరాజు చాలా కోపంగా, ఏంటా ఇదంతా నీ వల్లే కదమ్మా, అయినా నాకు తెలియకుండా కొన్ని పనులు చేస్తున్నారు కదా అని రామరాజు అనగానే అప్పుడు నర్మద, ఏంటి మావయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు, నీకు తెలియకుండా మేమేం చేశాం అని నర్మద అనగానే అప్పుడు ప్రేమ, మావయ్య నేను డ్యాన్స్ అని చెప్తూ ఉంటే అప్పుడు రామరాజు, అవునమ్మా తెలిసిపోయింది, నువ్వు నర్మద ఇంట్లో ఎవరికీ చెప్పకుండా డ్యాన్స్ క్లాస్ చెప్తున్నారని తెలిసిపోయింది కదా, అదంతా ఈ నర్మద వల్లే కదా, నర్మద సపోర్టు వల్లే కదా నువ్వు ఇలా చేసేది అని రామరాజు అనగానే అప్పుడు ప్రేమ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక నర్మద, ఏంటి మావయ్య నా వల్ల ఏంటి, ధీరజ్ వాళ్ళిద్దరి ఖర్చుల కోసం నెలకు పదివేల రూపాయలు ఇంట్లో ఇవ్వాలి కదా, అందుకే ధీరజ్కి తోడుగా ఉండడం కోసమే ప్రేమ డ్యాన్స్ క్లాస్ చెప్తానంది అని నర్మద అనగానే అప్పుడు రామరాజుకి చాలా కోపం వస్తుంది. చూడు ఇదంతా నీ వల్లే, నీ వల్లే ప్రేమ ఇలా తయారవుతుంది. చూడు నువ్వు ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి ప్రతిసారి గొడవే, ఈ ప్రేమ కూడా ఏ విషయం మాకు చెప్పకుండా నీ సహాయంతో అన్నీ చేసుకుంటూ పోతుంది, అయినా నువ్వు ఇంట్లో గొడవలు పెట్టడానికే వచ్చావు కదా అని చెప్పి రామరాజు నర్మదని తిడుతూ ఉంటాడు. అది చూసిన వేదవతి, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు, నర్మద ఇంట్లో గొడవలు పెట్టడం ఏంటండి అనగానే అప్పుడు రామరాజు, అవును నర్మద రాకముందు ఈ ఇల్లు ఎంతో ప్రశాంతంగా ఉంది, కానీ తను ఈ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి ప్రతి క్షణం ఈ ఇంట్లో గొడవలే జరుగుతున్నాయి, ఇదంతా ఈ నర్మద వల్లే అని చెప్పి రామరాజు నర్మద గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటాడు. అది విన్న సాగర్ చాలా కోపం వస్తుంది. వెంటనే, నానా ఏం మాట్లాడుతున్నావో ఒక్కసారి ఆలోచించు, నా భార్య గురించి అలా తప్పుగా మాట్లాడితే నేను ఊరుకోను అని సాగర్ అనగానే ఆ మాటలు విన్న రామరాజుకి చాలా కోపం వస్తుంది. ఏరా నీ భార్య అనగానే అంత కోపం వస్తుంది, మరి ప్రేమ విషయంలో నర్మద చేసిందేంటి? మాకు తెలియకుండా ప్రేమతో డ్యాన్స్ క్లాస్ పెట్టించడం తప్పు కాదా? అయినా నీ భార్య ఈ ఇంట్లోకి వచ్చే దగ్గర నుంచి గొడవలు పెడుతుందిరా, అంతా నర్మద వల్లే, ఈ గొడవలకి కారణం నర్మదే అని చెప్పి ఇక రామరాజు తప్పుగా మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు విన్న సాగర్కి చాలా కోపం వస్తుంది. వెంటనే రామరాజుకి వార్నింగ్ ఇస్తాడు. చూడు నానా, అసలు మీ ఈ ఇంట్లో ఉండడం నీకు ఇష్టం లేదు, అందుకే మేము వెళ్ళిపోతున్నాం అని చెప్పి సాగర్ నర్మద తన గదిలోకి వెళ్ళి బట్టలు సదురుకొని బయటికి వస్తూ ఉంటారు. అది చూసిన వేదవతి, ఒరే సాగర్ ఏంట్రా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంట్రా, ఏదో కోపంలో మీ నాన్న ఒక్క మాట అన్నంత మాత్రాన ఇల్లు వదిలి వెళ్ళిపోతావా? వద్దు సాగర్, నర్మద నేను చెప్పేది వినండి ప్లీజ్ అని నర్మద సాగర్ని బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక అది చూసిన సాగర్, లేదమ్మా, ప్రతి క్షణం మేము చేసిన పనుల్లో తప్పు వెతుక్కొని మరీ నాన్న మమ్మల్ని అందరి ముందు అవమానిస్తున్నాడు. హైదరాబాద్ ట్రిప్పుకు వెళ్ళినప్పుడు ఏదో మేము తప్పు చేసినట్టు ఇంట్లో అందరి ముందు మమ్మల్ని అవమానించాడు. అలా తట్టుకోవడం ఇక నా వల్ల కాదమ్మా, మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాం అని సాగర్ నర్మద ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసిన చందు, ఒరే సాగర్ ఏంట్రా నాన్న కోపంలో ఒక మాట అన్నంత మాత్రాన నువ్వు మమ్మల్ని వదిలి ఇంట్లో నుంచి వెళ్ళిపోతావా అని చందు అనగానే అప్పుడు నర్మద, లేదండి బావగారు, అసలు శ్రీవల్లి అక్క ప్రతి విషయంలోనూ కలగజేసుకొని మావయ్య ముందు మమ్మల్ని అవమానిస్తుంది, అనుమానిస్తుంది. మా శ్రీవల్లి అక్క మాటలు విని మావయ్య మందు మమ్మల్ని ప్రతి క్షణం ఒక తప్పు చేసిన వాళ్ళలా నిలబెడుతుంది. ఇక తట్టుకోవడం మా వల్ల కాదు మా బావ అని చెప్పి నర్మద అంటూ ఉంటే అప్పుడు వేదవతి, అవునరా, అసలు శ్రీవల్లి చేసే ఈ తొందరపాటుతనం వల్లే పాపం నర్మదా ప్రేమ ఇద్దరూ బాధపడుతున్నారు. చూడు శ్రీవల్లి, ఇప్పుడు డ్యాన్స్ క్లాస్కి ప్రేమ నర్మద వెళ్ళినంత మాత్రాన ఆ విషయం మీ మావయ్యతో వాళ్ళు చెప్పేవాళ్ళు కదమ్మా, మరి నువ్వు ఎందుకు తొందరపడి ఆ విషయాన్ని మీ మావయ్యతో చెప్పావు? ఆ రోజు కూడా ప్రేమ పిల్లలకి ట్యూషన్ చెప్పే విషయంలో కూడా తొందరపడి మీ మావయ్యతో చెప్పడం వల్లే అలా గొడవలు జరిగాయి. ఇప్పుడు ఈ రోజు కూడా నీ తొందరపాటుతనం వల్లే నువ్వు ఆ నిజాన్ని బయటపెట్టి మీ మావయ్య ముందు వాళ్ళని తిట్టించావు. ఏంటి శ్రీవల్లి నువ్వు చేస్తున్న పని అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏంటత్తయ్య గారు మీరు ఏం మాట్లాడుతున్నారు? అయినా నేను ఇంటి పెద్ద కోడల్ని, నాకు కూడా కొన్ని బాధ్యతలు ఉన్నాయి కదా, అందుకే మామయ్యని మోసం చెయ్యకూడదనే నేను ఈ విషయం మామయ్యతో చెప్పాను అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు ప్రేమ, చూడక్క, నేను ఇంటికి వచ్చిన తర్వాత ఈ విషయం మావయ్యతో చెప్పి నేనే మావయ్యని బ్రతిమలాడుకునేదాన్ని, నువ్వు ఏమిటికి చెప్పావు? అయినా ప్రతి విషయంలోనూ జోక్యం చేసుకొని నర్మదక్క కాదు, నువ్వు ఈ ఇంట్లో గొడవలు పెడుతున్నావు అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి, చూసారా మావయ్య, మీ ముందే పెద్దదాన్నని చూడకుండా ప్రేమ నర్మద ఎలా మాటలంటున్నారో అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, చూడు ఇప్పుడు శ్రీవల్లి ఏం తప్పు చేసిందని తనని తిడుతున్నారు, తను ఎలాంటి తప్పు చేయలేదు. చూడు శ్రీవల్లిని అవమానించిన వాళ్ళు ఈ ఇంట్లో ఉండవలసిన అవసరం లేదు, ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు అని రామరాజు అనగానే అప్పుడు సాగర్, చూసావమ్మా నాన్న ఏం మాట్లాడారో, ఇష్టం లేని వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలంట, అంటే నేను నర్మదే కదా, అందుకే మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నామమ్మా అని చెప్పి ఇక నర్మద సాగర్ ఇద్దరూ కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసిన వేదవతి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక శ్రీవల్లి తన మనసులో చాలా సంతోషపడుతూ, సాగర్ నర్మద మీరిద్దరూ ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నారు, ఇక మిగిలింది ప్రేమ ధీరజ్, వీళ్ళని కూడా ఏదో విధంగా ఇంట్లో నుంచి బయటికి పంపిస్తే ఈ ఇంట్లో నేనే మహారాణిలా ఉండవచ్చు. ఇక మావయ్య అత్తయ్య నా మాటే వింటారు, ఇక నా ఈ ఇంట్లో మొత్తం నా సొంతం చేసుకుంటాను, ఇంట్లో బాధ్యతలు కూడా అన్నీ నేనే చూసుకుంటాను, ఈ ఇంటికి సంబంధించినవి మొత్తం కూడా అత్తయ్య చేతికి వెళ్లకుండా పెత్తనం నేనే చలాయిస్తాను అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక నర్మదా సాగర్ ఇద్దరూ వెళ్తూ ఉంటే అది చూసిన ప్రేమ వెంటనే, చూడత్తయ్య ఇదంతా నా వల్లే, నా డ్యాన్స్ కోసం కోసమే నర్మదక్క పాపం వాళ్ళని బ్రతిమిలాడింది, నా వల్ల అక్క ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే నేను చూసి తట్టుకోలేను, అందుకే నేను ధీరజ్ కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం, నువ్వు మామయ్య శ్రీవల్లి అక్క బావగారే ఈ ఇంట్లో ఉండండి, పద ధీరజ్ మనం కూడా వెళ్ళిపోదాం అని ప్రేమ అనగానే అప్పుడు రామరాజు, ఏరా నువ్వు కూడా నీ భార్యను తీసుకుని ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మేం బ్రతకలేమనుకున్నావా, చూడండి ఇష్టం లేకపోతే ఎవరైనా వెళ్ళిపోవచ్చు అని రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న వేదవతికి చాలా కోపం వస్తుంది. ఏం మాట్లాడుతున్నారండి అసలు, ఇంట్లో నుంచి కొడుకులని కోడళ్ళని పంపించి నువ్వు ఒక్కడివే ఉంటావా? అయినా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ ఇంట్లో ఆనందం సంతోషం ఎలా ఉంటుందండి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, ఏ బుజ్జమ్మ నువ్వు కూడా వాళ్ళతో కలిసి నన్ను మోసం చెయ్యలేదా? అంటే ఇప్పుడు వాళ్ళని పంపిస్తున్నానని నా మీద కోపంగా ఉంది, మరి డ్యాన్స్ క్లాస్ గురించి నాకు చెప్పకపోతే నాకు కూడా కోపం ఉంటుంది కదా అని రామరాజు అంటాడు. అప్పుడు వేదవతి, లేదండి ఆ విషయం నాతో కూడా చెప్పలే, కానీ ప్రేమ ఇంటికి వచ్చిన తర్వాత ఆ విషయం మీతో చెప్దామనుకుంది, కానీ ఇంతలోనే శ్రీవల్లి తొందరపడి ఆ రోజు ట్యూషన్ విషయం ఈరోజు డ్యాన్స్ క్లాస్ విషయం మీ ముందు చెప్పబట్టి మీరు ఇలా ప్రేమ మీద కోప్పడుతున్నారు అని వేదవతి అంటుంది. అప్పుడు స ధీరజ్ మాత్రం, లేదమ్మా ఇక నాన్నతో తట్టుకోవడం మా వల్ల కాదు అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసిన వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. అందరూ ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత శ్రీవల్లి చాలా సంతోషపడుతూ ఇంత సంతోషకరమైన విషయం వెంటనే అమ్మతో చెప్పాలి అని చెప్పి శ్రీవల్లి తన ఫోన్ తీసి వెంటనే భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు శ్రీవల్లి అమ్మోయ్ ఇక సంతోషమైన విషయమే అనగానే అప్పుడు భాగ్యం ఏంటే ఆ సంతోషకరమైన విషయం అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి చూడమ్మి, మనం వేసిన ప్లాన్ వల్ల నర్మదా సాగర్ ధీరజ్ ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం చూసావా అమ్మి, నువ్వు నా కూతురు అంటే అలా ఉండాలి, అమ్మ చెప్పింది ఎంత చక్కగా చేస్తావో చూడు, అలాగే వాళ్ళని పంపించినట్టే మీ అత్తయ్య మావయ్యలు కూడా నీ మాటలతో మంచి చేసుకొని ఆ ఇంటి పెత్తనాన్ని నీ చేతిలోకి తెచ్చుకోవాలి. తొందరలోనే ఆ ఇంటిని ఆ ఆస్తిని మొత్తం నీ చేతుల్లోకి తెచ్చుకుంటే ఇక చందు నువ్వు చెప్పినట్టే వింటాడు, ఆ సేటుకి డబ్బు కూడా తిరిగి ఇచ్చేయొచ్చు అని భాగ్యం అంటుంది. ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి సరే అమ్మా నువ్వు చెప్పినట్టే చేస్తాను, అయినా మన ప్లాన్తో నర్మదా సాగర్ ధీరజ్ ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోయినందుకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి భాగ్యం శ్రీవల్లి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అటుగా వెళ్తున్న వేదవతి రామరాజు శ్రీవల్లి భాగ్యం మాటలు విని ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే రామరాజు శ్రీవల్లి దగ్గరికి వచ్చి అమ్మా నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అంటే ఈ ఇంట్లో పెత్తనం కోసం ఈ ఇంటి సొంతం చేసుకోవడం కోసం నర్మదా ప్రేమలని వాళ్ళ మీద కావాలని ఈ నింద వేసి వాళ్ళని ఇంట్లో నుంచి బయటికి పంపిస్తావా అని అనగానే అప్పుడు శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. అది కాదు మావయ్య అంటూ ఉంటే ఇక వేదవతి చాలా కోపంగా శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. ఛీ, ఇంత మోసం చేస్తావా, నీ మాటలు నమ్మి నేను నా కొడుకులి కోడలని ఇంట్లో నుంచి పంపించేశాను, మమ్మల్ని ఇంత మోసం చేస్తావని అస్సలు ఊహించుకోలేదు, ఛీ నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది అని చెప్పి ఇక వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు చూడు బుజ్జమ్మ, ఇలా మోసం చేసేవాళ్ళని మన ఇంట్లో స్థానం లేదు, తనని వెంటనే మెడ పట్టుకొని బయటికి గెంటేయ్ అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి అవునండి ఇలా మోసం చేసేవాళ్ళంటే అస్సలు ఇష్టం ఉండదు అని చెప్పి వేదవతి ఇక శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటే ఇంతలోనే చందు అక్కడికి వచ్చి అమ్మ ఏం చేస్తున్నావు, శ్రీవల్లి ఏం చేసిందమ్మా అని అంటుంది. అప్పుడు చందు అప్పుడు వేదవతి చూర్రా నీ భార్య మోసం చేసింది, ఈ ఆస్తిని సొంతం చేసుకోవడం కోసం ప్రేమ ధీరజ్ సాగర్ నర్మదలని ఇంట్లో నుంచి బయటికి పంపించిందా, ఇదంతా తను కావాలనే ప్లాన్ మరీ వేసి చేసిందిరా అని చెప్పి వేదవతి అంటుంది. ఇక ఆ మాటలు విన్న చందుకి చాలా కోపం వస్తుంది.
వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడతాడు. ఇక వెంటనే రామరాజు, ఒరే చందు, నర్మద, సాగర్, ప్రేమ, ధీరజులు ఎక్కడ ఉన్నా వాళ్ళని వెతికి వెంటనే ఇంటికి తీసుకురారా. ఈ శ్రీవల్లి మాటలు నమ్మి మనం మోసపోయాం. సాగర్ నర్మదలని ఎంతో అవమానించాను, కానీ శ్రీవల్లి ఇలా మోసం చేస్తుందని అస్సలు ఊహించుకోలేదు అని రామరాజు అనగానే అప్పుడు చందు, సరే నానా, వెంటనే నేను తమ్ముళ్ళని ఇంటికి తీసుకువస్తాను అని చెప్పి ఇక చందు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శ్రీవల్లి మాత్రం చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ భాగ్యం ఇంటికి వెళ్తుంది. ఇక శ్రీవల్లిని చూసిన భాగ్యం, ఏంటమ్మి ఒక్కదాని వచ్చావేంటి, అందులో ఇలా కన్నీళ్లు పెడుతున్నావేంటి అనగానే అప్పుడు శ్రీవల్లి, ఇంకా ఏముందమ్మా, మన గురించి పూర్తిగా మా మావయ్యకి తెలిసిపోయింది. నువ్వు నేను ఫోన్లో మాట్లాడుకుంటూ ఉండగా మా మామయ్య చాటుగా ఉండి ఆ మాటలన్నీ విని మన గురించి నిజం తెలుసుకున్నాడు. ఇక నన్ను చందు బావ ఇంట్లో నుంచి మెడ పట్టుకొని బయటికి గెంటేశాడు అని శ్రీవల్లి అంటుంది. ఇక ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటమ్మి నువ్వు అలా చేయడమేంటి, అయినా చందు అలా చేస్తున్నప్పుడు నువ్వు నాతో ఎందుకు మాట్లాడావమ్మి అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏమో అమ్మా, నేను చూసుకోకుండా నీతో మాట్లాడడం వల్లే ఇప్పుడు వాళ్ళకి నిజం తెలిసిపోయింది అని చెప్పి శ్రీవల్లి అంటూ ఉంటుంది. అప్పుడు భాగ్యం మాత్రం, ఛీ, నా కడుపున చెడపుట్టావు కదే, అసలు ఎంతో గొప్పింటి కోడలువని మురిసిపోయాను, కానీ అది రెండు రోజులు కూడా నిలబెట్టుకోలేదు. నువ్వు ఆ ఇంట్లో ఉంటే ఆస్తినంతా మన సొంతం చేసుకొని ఇక ఆస్తిని చందుని ఇంటికి తీసుకొస్తావని ఎంతో సంతోషపడ్డాను. కానీ నువ్వు మాత్రం మన ప్లాన్ మొత్తం నాశనం చేశావు కదే, నీ జీవితాన్నే నాశనం చేసుకున్నావు అని భాగ్యం అంటుంది. ఇక అది విన్న శ్రీవల్లి, లేదమ్మా, ఆ రోజే మనం నిజం చెప్పుంటే ఇక ఇప్పుడు ఇలా జరిగి ఉండేదే కాదు. మనం నిజం చెప్పకపోవడం, వాళ్ళని మోసం చేయడం వల్లే మనకిలా జరిగింది అని చెప్పి శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు భాగ్యం, చూడమ్మి, ఇప్పటికైనా పర్వాలేదు, ఏదో విధంగా నిన్ను మీ మామయ్య దగ్గరికి తీసుకువెళ్ళి తప్పయిందని క్షమించి మీ మామయ్య కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగుదాం, వెళ్దాం పద అని భాగ్యమనగానే అప్పుడు శ్రీవల్లి, వద్దమ్మా, ఇప్పుడు మామయ్యకి నిజం తెలిసిపోయాక మనల్ని ఇంట్లో అడుగు కూడా పెట్టనివ్వడు అని శ్రీవల్లి అనగానే అప్పుడు వే భాగ్యం, చూడమ్మి, ఏదో విధంగా నిన్ను ఆ ఇంట్లో ఉండేలా చేస్తాను. ఆ తర్వాతనైనా మనం వేసే ప్లాన్లు మీ మామయ్యకి తెలియకుండా వెయ్యాలి. అలా అయితేనే ఇక నీ సంసారం మంచిగా ఉంటుంది అని చెప్పి ఇక భాగ్యం శ్రీవల్లిని తీసుకొని రామరాజింటికి వస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా చందు మాత్రం వాళ్ళ కోసం ఎంత వెతికినా వాళ్ళు ఎక్కడా కనిపించకపోవడంతో చందు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదేంటి, శ్రీవల్లి వల్ల అందరూ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయారు, కానీ ఇప్పుడు ఎంత వెతికినా వాళ్ళు మాత్రం ఎక్కడ ఉన్నారో కనిపించడం లేదు అని చెప్పి చందు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా రామరాజు కూడా ఎందరూ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడంతో ఇక చాలా బాధపడుతూ, బుజ్జమ్మ, నా తొందరపాటుతనం వల్లే నా కొడుకులు కోడళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు, ఇదంతా శ్రీవల్లి మోసం చేయడం వల్లే అని చెప్పి ఇక రామరాజు కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఈ విధంగా శ్రీవల్లి మాటలు విని నా సాగర్ నర్మదాలని ఇంట్లో నుంచి బయటికి పంపించిన రామరాజు భాగ్యం శ్రీవల్లి మాటలు చాటుగా విని అసలు నిజం తెలుసుకొని శ్రీవల్లి చెంప పగలగొట్టిన. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.